Me version has received. Yeah Karthik గారు, కార్తిక్ గారు రెండే పాయింట్లు మన ఓవరాల్ చర్చలో వినిపిస్తోంది ఏంటంటే, ఒకటి అసెంబ్లీకి పోవాలన్నా వద్దా అనేది మా ఇష్టం, ప్రజలకు మీ సమాధానం చెప్పుకుంటాం, అసెంబ్లీలోకి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు అన్నది ఒక పాయింట్. అసలు అసెంబ్లీకి పోతే కదా మైక్ ఇస్తారా లేదా అన్నది తెలిసేది. ప్రతిపక్ష హోదా పక్కన పెడితే కనీసం మైక్ వస్తుందా లేదా ప్రజలు కూడా చూడాలి కదా, ప్రజలకు తెలవాలి కదా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంది, ప్రతిపక్షంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడుతుంటే గొంతు నొక్కేస్తారా, మైక్ కట్ చేస్తున్నారా, ఈ పాయింట్ ప్రజల్లోకి వెళ్ళాలి. సో ప్రజల్లోకి వెళ్లకుండా ఆగిపోతున్నది ఎవరు అన్న పాయింట్ అయితే ఇందాక రవికిరణ్ గారు ఒక point, so L one gate నుంచి సో ఆ ముఖ్యమంత్రి వెళ్ళేటువంటి గేట్ నుంచే వెళ్ళాలి, అదే ప్రోటోకాల్లో వెళ్ళాలి, అదే సెక్యూరిటీతో వెళ్ళాలి.
అవును అవును రెండు వేల పద్నాలుగు సరే. ఇప్పుడు
సో ఆ హోదా కోసం చూస్తున్నారు, ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతను మర్చిపోయి ఇక్కడ బాధ్యత వర్సెస్ ఆ హోదా, ఆ పదవి వ్యామోహం, ఈ రెండింటి మధ్యలోనే చర్చ జరుగుతుందా వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు, ఈ ఈ కోరికలు.
యాక్చువల్గా శ్రీకాంత్ గారు, ఇందాక లక్ష్మణరావు గారు జర్నలిస్ట్గా వచ్చి బయాస్గా ఉన్నామన్నటువంటి ఆరోపణ. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ రెండు ప్రత్యర్థులు కదా, కానీ ఒకటే వాదన వినిపించాయి కదా. రవికిరణ్ గారు కాంగ్రెస్ వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పార్లమెంటుకు వచ్చిన విషయాన్ని కోట్ చేశారు.
అవును
రెండోది సైదా గారు బీజేపీ విషయాన్ని కూడా రవికిరణ్ గారు కోట్ చేసిన విషయాన్ని కోట్ చేసుకున్నారు. అంటే వాళ్ళిద్దరు కూడా ఒకే అభిప్రాయంతో ఉన్నారు. అంటే వీళ్ళకి అర్థం కావట్లే, ప్రపంచం అంతా అర్థమవుతుంది అసెంబ్లీకి పోకపోవడం తప్పు అన్న విషయం, కానీ ఒక్క వైసీపీకి అర్థం కావట్లే. ప్రజల కోణం నుంచి మేము చెప్తాం అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు సహజంగా బీజేపీ అనుకూలించేదాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించారు, కాంగ్రెస్ అనుకూలించేదాన్ని బీజేపీ వ్యతిరేకించారు. కానీ అది కాదు, ప్రజల కోణం నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి పోవటం అనేటువంటి బాధ్యత. ఆ బాధ్యతని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వర్తించలేదు కాబట్టి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు నిజమే, రెండు రవికిరణ్ గారు కోట్ చేసినట్టు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలేదు, రావాలని వాళ్ళు కోరుకున్నారు, కోర్టుకు పోయారు.
అవును
అదే క్రమంలో పార్లమెంటుకు కూడా వచ్చారు. తర్వాత వాళ్ళు ఫైట్ చేసుకున్నారు, అది ఫైట్ వర్కౌట్ కాలేదు పక్కన పెట్టండి, కానీ ఆ పార్లమెంట్కి అయితే వెళ్ళారు.
అవును అవును
రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు ప్రతిపక్ష హోదా రాలేదు, అయినా పార్లమెంట్కి వెళ్ళారు. పార్లమెంట్కి వెళ్ళటం మానలే, ఎందుకంటే పార్లమెంటు సభ్యులుగా జీతం తీసుకున్నప్పుడు పార్లమెంట్కి వెళ్ళటం అనేది బాధ్యత.
ఎగ్జామ్ రాయాలి, చదివినప్పుడు ఎగ్జామ్ రాయాలి.
ఏ ఇంకొక విషయం అండి, ఇందా నేను చెప్పినట్టు స్కూల్ పిల్లవాడు స్కూల్కి వెళ్ళకపోవడం, కాలేజీ పిల్లవాడు కాలేజీకి వెళ్ళకపోవడం కేవలం తప్పు మాత్రమే. కానీ అసెంబ్లీ సభ్యుడు పార్లమెంటు సభ్యుడు అసెంబ్లీకి పార్లమెంటుకి వెళ్ళకపోవడం నేరం. ఎందుకంటే జీతం తీసుకున్నారు, అలవెన్సులు తీసుకున్నారు, సెక్యూరిటీ పొందుతున్నారు వాళ్ళు, అది ఇది నేరం, ఇది తప్పు. రెండోది ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టు ఆయన పోకటమే కాదు, పది మంది అసెంబ్లీ సభ్యుల హక్కును అర్జిస్తున్నాడు ఆయన, అది వేరే వాళ్ళని కూడా వెళ్ళనీయకుండా. ఇంకోటి ఇందాక లక్ష్మణ గారు చెప్తాం, మా ప్రజలకి మేము చెప్తాం అంటే ఓటేసిన ప్రజలు మాత్రమే మీ ప్రజలు కాదు, అది మీ ఓటేసిన ప్రజలు. ఇప్పుడు ఒక్కసారి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ నియోజకవర్గంలో ప్రజలందరికీ M L A, even though T D P voters, B J P voters, Congress voters, election వరకే ఓటర్సు, ఎలక్షన్ తర్వాత ప్రజలు, ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యే అతను, ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. సరే ఒక వాదం చెప్పానండి, ఆ పదకొండు స్థానాలకి రాజీనామా చేసి మీ ఎమ్మెల్యేగా జీతం తీసుకు
నేను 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 అదే అనబోతున్నా, పదకొండు మంది అసెంబ్లీకి పోవట్లేదు, ఆ పదకొండు మంది రాజీనామా చేసి కొట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందా అన్నది కూడా నెక్స్ట్ నేను అడగబోయేది.
నేను ఒక పాయింట్ అండి, పదకొండు మంది రాజీనామాలు చేసి ప్రజలకి ఇదే చెప్పానండి, మేము ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాం, అలవెన్సులు తీసుకుంటాం, సెక్యూరిటీ తీసుకుంటాం, ఎమ్మెల్యేగా ఉంటాం, మీరు ఎమ్మెల్యేగా మమ్మల్ని ఎన్నుకోండి, కానీ అసెంబ్లీకి పోమని చెప్పానండి.
ప్రజలు ఓటేస్తారు. ఈ మాట చెప్పనండి. పదకొండు మంది రాజీనామా చేసి మా ఓటర్స్కి మేము చెప్పుకుంటా ఉన్నారు కదా, చెప్పనండి ఎక్కడ ఓటేస్తారు? మీ ఎమ్మెల్యేగా జీతము, అలవెన్సులు, సెక్యూరిటీ అన్నీ పొందుతాం, కానీ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోమని చెప్పానండి. ఏంటండి వాట్ ఈజ్ దిస్ నాన్ సెన్స్? ఇది ప్రజల డబ్బు, ప్రజల గురించి కాబట్టి మేము అడుగుతాం, అడిగి తీరుతాం. ఇది తప్పు, తప్పున్నారు, తప్పు, నేరం.
అండ్ మోరోవర్ ఒకవేళ వ్యతిరేకత ఉందా, మొదలైందా, లేదంటే రాబోతుందా, ఏ ప్రభుత్వానికైనా వ్యతిరేకత అనేది సర్వసాధారణం.
ఇంకొక విషయం తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ప్రతిపక్ష హోదా అనేది టెక్నికల్ పాయింట్ మాత్రమే అండి. ఇప్పుడు అతనికి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అతను వాళ్ళ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యే టైంని ఎల్ఓపి అంటే వాళ్ళ పార్టీ ప్రో లీడర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. స్పీకర్కి ఒక నోటీసు మిగతా పద పది మంది ఎమ్మెల్యేలు సంతకం పెట్టించి ఈ పది మంది ఎమ్మెల్యే టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడమనండి. ఒకవేళ అసెంబ్లీకి పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడించే అవకాశం ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు గొంతు నొక్కేస్తున్నారంటే ప్రజలు చూస్తారు కదా, ప్రజలు చూస్తారు కదా. అసెంబ్లీకే పోకుండా మాకు టైం ఇవ్వట్లేదు, అసెంబ్లీకే పోకుండా మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు అంటే ఇది రైటా, ఇది కరెక్టా?
But yeah but one second Lakshmanarao గారు లక్ష్మణరావు గారు ఏ పాయింట్ చూసినా కానీ అన్ని వేళ్ళు మీ దిక్కే చూపిస్తున్నాయి. హోదా గురించి అడుగుతున్నారు తప్ప అసలు అసెంబ్లీకి ఎందుకు మీరు అటెండ్ కాలేకపోతున్నారు? అసెంబ్లీకి వచ్చి ఇందాక కార్తీక్ గారు రెండు పాయింట్స్ తీశారు. సరే ఆ పది మందికి మైక్ పోయినా కానీ ఒక్కరే మొత్తం టైం తీసుకోండి, ఒకసారి చూడండి, రెండు సార్లు చూడండి, మీరు అటెండ్ అయిందే ఒక్కసారి కదా. సో ఒకసారి ప్రమాణ స్వీకారానికి, ఒకసారి బడ్జెట్ సమావేశాలకు అటెండ్ అయినటువంటి పరిస్థితి. అసలు అసెంబ్లీకే పోకుండా మిగతా వాళ్ళను కూడా అసెంబ్లీకి పంపించకుండా నియోజకవర్గ ప్రజల్లో ఒక రకమైన క్వశ్చన్ మార్క్స్ పెట్టేసి మీరు హోదా కోసం కొట్లాడుతున్నారు కదా, బాధ్యతను వదిలేసి.
శ్రీకాంత్ గారు, మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం అంటే మీ మీద అలంకరణ కోసము ఇందాకలా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్తున్నట్టుగా సీఎం గారు గేట్లు.